హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో పాకంతో పని లేకుండా తీపి గవ్వలు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ పాలు పోసుకొని కాగబెట్టుకోవాలి. వీటిని కాగిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అందులోనే మనం పంచదార పౌడర్ కానీ లేదా పటిక బెల్లం పౌడర్ కానీ ఒక కప్పు వేసుకొని ఈ పాలల్లో మొత్తం బాగా కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని కాగనిచ్చి చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పాలు స్టవ్ ఆఫ్ చేసుకుంటే పూర్తిగా చల్లారిపోతాయి. ఈలోపు మనం పిండి ముద్దను తయారు చేసుకుందాం. దీనికోసం మనం ఏదైనా ఒక గిన్నె కొలత కానీ లేదా ఒక గ్లాస్ కొలత కానీ ఈ విధంగా తీసుకోవాలి. దీంతో మనం 2.5 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాం. మీరు కావాలంటే మైదాతో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా 2.5 కప్పుల్ని మనం ఒక గిన్నెలోకి కొలుచుకొని వేసుకోవాలి. ఈ విధంగా మనం గిన్నెలోకి పిండి అనేది తీసుకున్న తర్వాత ఇది కలుపుకోవడానికి ముందు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే మనం సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి నెయ్యి అనేది వేసుకోవాలి. మనం చల్లారి నెయ్యి కాకుండా కొంచెం వేడి చేసి వేసుకుంటే ఈ పిండి అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ విధంగా వేడి చేసిన నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి ఈ గవ్వలు అనేవి తినేటప్పుడు చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం బాగా ఆ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కలుపుతూ ఉంటే ఈ విధంగా ముద్దలాగా రావాలి. అప్పుడే మన పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. ఒకేసారి పాలు వేయకుండా మనం ముద్దలాగా వచ్చే వరకు కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం ఈ విధంగా పాలు మిక్స్ చేసి కలుపుకోవడం వల్ల ఈ గవ్వల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, పిండి అనేది మనకి ఈ విధంగా వస్తే సరిపోతుంది. మొత్తం ఇలాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేస్తే పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ఉండలుగా ఈ విధంగా చేత్తో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం గవ్వలు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని మనకి మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ వచ్చేలాగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉండలు తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కొంచెం పిండే కాబట్టి అన్నీ తయారు చేసి పక్కన పెట్టుకున్నాం. అలా ఎక్కువే అయితే కనుక ఈ విధంగా కొంచెం పిండిలో నుంచి తీసుకొని తర్వాత చేసుకోవాలి, లేకపోతే ఆరిపోతాయి. ఈ విధంగా గవ్వల చెక్క అనేది తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ విధంగా ఈ గవ్వలు అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా గవ్వలన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవడానికి డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకొని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. కళాయిలో ఎన్నైతే పడతాయో అన్ని చూసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసి వేయంగానే కదిలించొద్దండి. కొంచెం సేపు అలా ఉంచి తర్వాత టర్న్ చేస్తే కనుక మనకి గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వేగుతాయి. చూసారు కదా, మంచిగా కలర్ఫుల్గా వేగే వరకు వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయండి. మనకి స్వీట్ అనేది కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా తక్కువగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మనం పాకం అనేది పట్టకుండా ఈ విధంగా చేసుకుంటే గవ్వలు చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ఒక జల్లెడ గిన్నెలో వేసుకుంటే, ఒక టిష్యూ పేపర్ వేసుకొని జల్లెడ గిన్నెలో వేస్తే ఆయిల్ అనేది కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అస్సలు ఆయిల్ అనేది ఉండదండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. మనం కళాయిలో ఎన్నైతే పడతాయో అన్ని వరకే వేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ వేయకుండా సరిపడా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఒక ప్లేట్లో అయిపోయిన తర్వాత మరొక ప్లేట్లో కూడా అదే విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మనకి తినేటప్పుడు చేతికి ఆయిల్ కానీ స్వీట్ కానీ అనేది ఏది అంటుకోకుండా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా మనం టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.